హాయ్ పిల్లలు, మన మాస్టార్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వర్ణమాల గురించి తెలుసుకుందాం. వర్ణమాలలో ముఖ్యంగా అచ్చులు. అచ్చులు అనగా ఏమి? ఇప్పుడు ఆధునిక భాషలో వాడుకలో ఉన్న వర్ణమాల గురించి చెప్పుకుందాం. అచ్చులు 16. అవి అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఎ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహా. ఇవి అచ్చులు. ఇందులోనే ఉభయాక్షరాలు మూడున్నాయి. ఏవి అవి ఉభయాక్షరాలు? ఒకటి పూర్ణ బిందువు అనగా 0. ఇక్కడ ఆ పక్కన పెట్టాం కదా అది. ఇంకొకటి అరసున్నా. ఇది ఎక్కువగా పద్యభాగంలో పద్యాలలో వస్తాయి అరసున్నలు. ఇంకొకటి విసర్గ. ఇక్కడ ఉంది చూడండి, ఆహా పక్కన ఉంది కదా విసర్గ. ఎందుకు వీటిని ఉభయాక్షరాలు అంటారు అంటే ఇవి అచ్చుల పక్కన కూడా పెట్టవచ్చును, హల్లుల పక్కన కూడా పెట్టవచ్చును. ఇప్పుడు ఉదాహరణకి అచ్చుల పక్కన అం, అంకెలు అనే పదం వస్తుంది. అంకెలు అప్పుడు ఆ పక్కలో పెడతాం. హల్లులు అంటే కెంపులు, చూడండి కాకు ఏత్వం, కెంపులు పక్కనే 0 పెడుతున్నాం. ఈ విధంగా ఈ మూడింటిని అచ్చుల పక్కన పెట్టవచ్చును, హల్లుల పక్కన కూడా పెట్టవచ్చును. అందుకే వీటిని ఉభయాక్షరాలు అని అంటారు. ఉభయం అంటే రెండు అని అర్థము, అంటే రెండింటి పక్కన పెట్టవచ్చును అని అర్థం. ఆ తర్వాత హల్లులు. హల్లులు 36. ఇందులో కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, పవర్గము, ఆ తర్వాత యారాలావాలు ఉంటాయి. ముఖ్యంగా కవర్గంలో క, ఖ, గ, ఘ, ఇన్యా. చవర్గంలో చ, ఛ, జ, ఝ ఇని. టవర్గంలో ట, ఠ, డ, ఢ, ణ. తవర్గములో త, థ, ద, ధ, న. పవర్గములో ప, ఫ, బ, భ, మ. పవర్గములో ప, ఫ, బ, భ, మ. ఆ తర్వాత య, ర, ల, వ, ష, ష, స, హ, ళ, క్ష, ర అని వీటన్నిటినీ హల్లులు అని అంటాము. ఆ తర్వాత ద్విత్వాక్షరాలు అనగా ఏమి? ఒకే హల్లుకు అదే హల్లు చేరే పదమును ద్విత్వాక్షరము అందురు. ఒకే హల్లు ఉంటుంది, దానికి అదే హల్లు చేరుతుంది. ఇప్పుడు కా ఉంది, దానికి అదే హల్లు, అంటే దానికి సంబంధించిన ఒత్తు అంటాం. కాకు కావత్తు, చూడండి కుక్క, అదే అనమాట సేమ్. తెప్ప పాకు పావత్తు, మొగ్గ గాకు గావత్తు, చెత్త తాకు తావత్తు. ఈ విధంగా అదే హల్లుకు చెందినటువంటి ఆ ఒత్తు అంటే ఆ పదము వస్తుంది. ఆ తర్వాత సంయుక్తాక్షరాలు. ఒకే హల్లుకు వేరే హల్లు చేరే అక్షరాలను సంయుక్తాక్షరాలందురు. ద్విత్వాక్షరానికైతే అవే వస్తాయి, సంయుక్తాక్షరానికి వేరే వేరే హల్లుల కలయిక అన్నమాట. ఒక హల్లుకు వేరే హల్లుకు యొక్క కలయిక ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఛత్రము, తాకు రావత్తు చేరింది, తా ప్లస్ రా త్రా, అలా వేరే వేరే అన్నమాట. విప్లవం చూడండి, పాకు లావత్తు చేరింది. పక్వము కాకు వావత్తు చేరింది. ధర్మము రాకు మావత్తు చేరింది. ఈ విధంగా ఒక హల్లుకు వేరే హల్లు యొక్క అక్షరం చేరుతుంది కాబట్టి అది సంయుక్తాక్షరం అని అంటారు. ఇక గుణింతములు, గుర్తులు.
గుణింతాలు ఇప్పుడు మనము కాకుదీర్ఘాలు అంటాం. ఆ కాకుదీర్ఘాలు ఇవి తలకట్టు దీర్ఘం అనేటివి ఇవి గుణింతాల యొక్క గుర్తులు అన్నమాట. ఇవి ఈ హల్లులకు కా నుండి మనము ఆ హా వరకు ఈ తలకట్టు దీర్ఘం ఇవన్నీ పెట్టి గుణింతాలు తయారు చేయొచ్చు. కా కాకు దీర్ఘం ఇస్తే కా అని ఈ విధంగా ఉంటాయి కదా. అలాగే ఇప్పుడు చూడండి, తలకట్టు గుర్తు ఈ విధంగా ఉంటుంది, దీర్ఘము ఈ విధంగా ఉంటుంది, గుడి చూడండి ఈ విధంగా ఉంటుంది, గుడి దీర్ఘము ఈ విధంగా ఉంటుంది, కొమ్ము చూడండి కొమ్ము దీర్ఘము, రుత్వము దీన్ని వట్రుసుడి అని కూడా అనొచ్చు, రుత్వ దీర్ఘం వట్రుసుడి దీర్ఘము అని కూడా అనొచ్చు, ఏత్వం, ఆ తర్వాత ఏత్వం దీన్ని ఏత్వ దీర్ఘం అని కూడా అనొచ్చు, ఐత్వం, ఓత్వం, ఓత్వం దీన్ని ఓత్వ దీర్ఘం అని కూడా అనొచ్చు, ఔత్వం, సున్నా, విసర్గ. వీటిని అనుసరించే మనం కాకు దీర్ఘాలు అనగా గుణింతాలు తయారు చేయవచ్చును. కా కాకు దీర్ఘం ఇస్తే కా, కా గుడిస్తే కి అని ఉన్నాయి కదా, అవి తయారు చేయొచ్చు మనం దీంతోనే. ఇవి నేర్చుకుంటే చాలన్నమాట. మనము హా వరకు ఇవన్నీ రాయొచ్చు అనమాట గుణింతాలు. ఈ విధంగా ఇది వర్ణమాల, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, గుణింతాల గుర్తులు ఇవన్నీ అయిపోయాయి. కాబట్టి ఇంకొక వీడియోలో ఇంకా కొన్ని విషయాలతో మనము ముందుకు వస్తాము. నమస్కారం.